ప్రభు పేరట శుభమని చెప్పి మీకు ముఖ్యమైన ప్రకటన. అదేమిటనంటే, మా పెద్ద కుమారుడు దైవజనుడు ప్రభుకిరణయ్య గారి యొక్క వివాహానికి రమ్మని మీ అందరికీ చెప్పాను కదా. ఈ నెల 20వ తేదీ బుధవారం ఉదయం 10:30 నుండి Addada లో వివాహం జరుగుతుందని చెప్పాను. అయితే ఆ తారీఖున Addada లో కాకుండా గుడివాడలో నిర్వహించడం జరుగుతుంది. అదే తారీఖు, అదే సమయం. ఎందుకనంటే వాతావరణం అననుకూలంగా ఉంటుంది కనుక ఇబ్బంది లేకుండా ఉండటానికి గుడివాడలోని కొడాలి నాని గారి కళ్యాణ మండపంలో, కే కన్వెన్షన్ అంటారు, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారి యొక్క కళ్యాణ మండపంలో జరుగుతుంది ఈ నెల 20వ తేదీ బుధవారం ఉదయం 10:30 నుండి. కాబట్టి మమ్మల్ని ప్రేమించే ఆత్మీయులు, ఆత్మబంధువులు, ఆత్మ సంబంధులు ప్రేమపూర్వకంగా మీరు గుడివాడలోనే కొడాలి నాని గారి కళ్యాణ మండపానికి రావాలని ప్రభు పేరట కోరుతున్నాను. మీరు వస్తారని మీకోసం ఎదురు చూస్తూ సేవకుడిగా శుభములు తెలియజేస్తున్నాను. ఒక తండ్రిగా మిమ్మల్ని రమ్మని ఆహ్వానిస్తున్నాను. God bless you.